ఘన్పూర్ గెలుపు రాజకీయాల్లో మలుపు. రాజకీయాల్లో అవకాశాలు ఎలా వస్తాయి, ఎలా పోతాయన్న దానికి ప్రత్యక్ష తార్కాణం డాక్టర్ తాటికొండ రాజయ్య. సుదీర్ఘకాలం రాజకీయాలు చేసిన ఆయన క్యారెక్టర్ బిల్డప్ చేసుకోవడంలో ఎదురైన సమస్యలు ఆయనను చివరి వరకు ఎమ్మెల్యేగా పోటీ చేయలేని పరిస్థితుల్లో నెట్టేశాయి. రాజకీయాల్లో బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతుంటాయి. ఇది రాజయ్య విషయంలో అక్షర సత్యమై నిలుస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో ఒక రకంగా చెప్పాలంటే వరంగల్ రాజకీయాల్లో అనూహ్య శక్తిగా ఎదిగిన రాజయ్య ఆ తర్వాత తెరమరుగైపోయారు. వరుసగా నాలుగు సార్లు గెలిచిన రాజయ్య మరోసారి ఎన్నికల్లో నిలబడే అవకాశాన్ని కోల్పోయారు. అవకాశాలు వచ్చినప్పుడు వాటిని అందిపుచ్చుకున్న వారు మాత్రమే రాజకీయంగా అగ్రస్థానానికి చేరుకుంటారు. కానీ రాజయ్య విషయంలో అది కొంతవరకు మాత్రమే నిజం. కేబినెట్లో అవకాశం వస్తుందా రాదా అనుకున్న సమయంలో కేసీఆర్ ఏరి కోరి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఆ పదవి మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. చివరాఖరుకు ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా కట్టడి చేసేలా పరిస్థితులు తెచ్చుకున్నారు రాజయ్య. దీంతో స్టేషన్ ఘన్పూర్ నుంచి మాజీ మంత్రి, రాజకీయ కురువృద్ధుడు కడియం శ్రీహరి మరోసారి అవకాశాన్ని దక్కించుకున్నారు. ఇక కాంగ్రెస్ పక్షాన గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఇందిరా తిరిగి ఎన్నికల బరిలో దిగగా మాజీ మంత్రి గుండె విజయరామారావు బీజేపీ నుంచి బరిలో దిగారు. వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీ తలపడుతున్న పరిస్థితుల్లో శ్రీహరి ఇక్కడి నుంచి ఏ విధంగా బయటపడతారన్నది చూడాలి. ఇక station Ghanpur sitting M L A doctor Thatikonda రాజయ్యకు party ticket నిరాకరించి మాజీ మంత్రి కడియం శ్రీహరికి అవకాశం ఇచ్చింది. కడియం శ్రీహరి సుదీర్ఘకాలం రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. అటు టీడీపీలోనూ ఇటు బీఆర్ఎస్ పార్టీలోనూ తనకంటూ ఒక స్థాయి నిర్మించుకున్నారు. వ్యవసాయ క్షేత్రాలు కూడా ఉన్నాయి. టీడీపీ మాజీ నేతలు, ప్రస్తుత బీఆర్ఎస్ నేతలను ఇద్దరినీ కలుపుకొని ముందుకు సాగుతున్నారు. ముక్కుసూటితనంతో పనిచేస్తారాయన. ఆయన వ్యక్తిత్వం వల్లే ఎన్నికల్లో విజయం సాధ్యమన్న భావన కూడా ఉంది. ఎమ్మెల్యే రాజయ్యతో విభేదాలున్నప్పటికీ కేటీఆర్ ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చారు. స్టేషన్ ఘన్పూర్లో క్రిస్టియన్ మిషనరీ నడుపుతున్న రాజారపు ప్రతాప్ క్రైస్తవులలో గట్టి పట్టుంది. వాస్తవానికి కడియం శ్రీహరి తర్వాత టికెట్ రేసులో ఈయనే ఉన్నారు. జనగాం జెడ్పీ చైర్మన్ పగల సంపత్ రెడ్డి, రాజయ్య అనుచరుడు చేవెళ్ల సంపత్, కడియం శ్రీహరి ముఖ్య అనుచరులు ఎడవెల్లి కృష్ణారెడ్డి, మరజోడు రాంబాబు, జెడ్పీటీసీ లింగాల ఘన్పూర్ గుడి వంశీధర్ రెడ్డి పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి సింగపురం ఇందిరా టికెట్ దక్కించుకున్నారు. ఇక్కడ పార్టీకి ఆదరణ ఉన్నప్పటికీ ఆమె ఎంతవరకు నెగ్గుకు రాగలరన్న ప్రశ్న పార్టీ కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది.
ఓవైపు బలమైన శ్రీహరిని ఓడించాలంటే అంతే బలమైన వ్యక్తి అన్న భావనతో ఆమెకు పార్టీ టికెట్ కేటాయించింది. అయితే ఆమె శ్రీహరిని తట్టుకోవడం అంత ఈజీ ఏం కాదన్న భావన ఉంది. ఆర్థికంగా స్థితిమంతురాలే. అమెరికాలో వ్యాపారాలు, టీవీ ఛానల్, సినిమాలకు ఫైనాన్షియల్ గాను వ్యవహరిస్తారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద భారీగా భూములున్నాయంటారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లోనూ ఆమె పోటీ చేసి రాజయ్య చేతిలో ఓడిపోయారు. ప్రజలతో సత్సంబంధాలు లేకపోవడం మైనస్ కనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా ఎల్లయ్య, మండలాధ్యక్షుడు జూలకంట్ల శ్రీనివాసరెడ్డి, జిల్లా party working president Masanapalli Lingaji, youth Congress నేత కీసరి దిలీప్ రెడ్డి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు లింగాల జగదీష్ చందర్ రెడ్డి పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. ఇక్కడ దొమ్మాటి సాంబయ్య పార్టీలో మరో ముఖ్య నేతగా ఉన్నారు. ఇక ఇక్కడి నుంచి మాజీ మంత్రి జి విజయరామరావును బీజేపీ బరిలో దించింది. రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన విజయరామారావు అప్పటి నుంచి బ్రేక్ కోసం ఎదురు చూస్తున్నారు. తాజా ఎన్నికల్లో పోటీ చేసి అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ఆయన భావిస్తున్నారు. రిజర్వ్ నియోజకవర్గాల్లో మరో చోట నిలబట్టాలని చూసినా చివరకు ఆయన ఘన్పూర్ నుంచి బరిలో దిగాల్సి వచ్చింది. నియోజకవర్గంలో B J P assembly incharge Perumadla Venkateswarlu, station Ghanpur ముఖ్యనేత మాదాసు వెంకటేష్ కీలక నేతలుగా ఉన్నారు. బీజేపీ ఉపాధ్యక్షుడు ఏనుగుల ఉపేందర్ రెడ్డి, అధికార ప్రతినిధి తోకల సంపత్ రెడ్డి, రఘునాథపల్లి మండలాధ్యక్షుడు వల్లాల వెంకటేష్, మాజీ ఎమ్మెల్యే బొజ్జపల్లి సుభాష్ పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు ఇక్కడ. ఇక స్టేషన్ ఘన్పూర్లో మాదిగలు అత్యధికంగా ఇరవై శాతం ఉన్నారు. ఆ తర్వాత గొల్లలు తొమ్మిది శాతానికి పైగా ఉండగా రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ఎనిమిది శాతానికి చేరువగా ఉన్నారు. గౌడలు, ముదిరాజులు ఎనిమిది శాతానికి కొంచెం తక్కువగా ఉన్నారు. మున్నూరు కాపులు ఐదున్నర శాతం ఉండగా లంబాడాలు నాలుగున్నర శాతానికి పైగా ఉన్నారు. ఇక పద్మశాలిలు ఐదున్నర శాతానికి పైగా ఉండగా చాకలివారు నాలుగు శాతం, ముస్లింలు మూడు శాతం మేర ఉన్నారు. ఇతరులు ఇరవై రెండు శాతానికి పైగా ఉన్నారు.